మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి contact number eight three two eight five six one nine seven five లేదా seven three eight six two nine three double four eight call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనల్ని కూడా మీరు పొందవచ్చును. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం అత్యంత ప్రాణాంతకమైన వ్యాధులలో క్యాన్సర్ ఒకటి. క్యాన్సర్ శరీరంలో వివిధ అవయవాలకు వచ్చే అవకాశం కూడా ఉంది. అయితే ముఖ్యంగా ఈ క్యాన్సర్ వచ్చిందంటే దీనికి ఇంతవరకు కూడా చికిత్స ఏంటి అనేది కరెక్ట్గా కనుక్కోవడం అనేది జరగలేదు. అయితే దీని మీద అనేక రకాలైనటువంటి పరిశోధనలు జరగడం కూడా జరిగింది. అందులో బాంబే అనే ఈ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ అనేలో ఒక మహిళా వైద్య శాస్త్రవేత్త, ఆమె పేరు వచ్చేసి డాక్టర్ ఎస్వి భైడే. సో ఈమె ఏం చేసిందంటే ఎక్కువగా పసుపు మీద పరిశోధనలు చేసేది. ఎందుకంటే నిత్యం ప్రతి ఒక్కరు కూడా ఇంట్లో కంపల్సరీ ప్రతి కూరలో ఏది వేసినా వేయకపోయినా కంపల్సరీ పసుపు వేసి వాడుతూ ఉంటారు. అయితే దీనివల్ల రోగనిరోధక శక్తి పెరుగుతుంది. ఇది ఒక యాంటీబయాటిక్గా పనిచేస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. అయితే ఎక్కువ రోగాలు వచ్చే వారి మీద ఈ పసుపు ప్రభావం ఎక్కువగా ఉండడం వల్ల ఈ రోగనిరోధక శక్తిని పెంచి ఆ వ్యాధుల్ని త్వరగా నయం చేయడానికి ఎక్కువగా ఉపయోగపడుతుందని అందరికీ తెలుసు. అయితే చాలామంది కూడా రక్తం బ్లీడింగ్ కార్య దగ్గర కూడా ఏదైనా చిన్న చిన్న గాయాల దగ్గర కూడా మనం పసుపు రాస్తూ ఉంటాం, యాంటీబయాటిక్గా దీన్ని ఎక్కువగా వాడుతూ ఉంటారు. అయితే ఈమె ఏం చేసిందనంటే ఎక్కువగా క్యాన్సర్ వ్యాధికి గురైన వాళ్ళలో ఒక వంద నుంచి రెండు వందల మందిని తీసుకొని వారి మీద ఈ పసుపు కషాయాన్ని ప్రయోగించడం స్టార్ట్ చేసింది. అయితే పసుపు కషాయం ఎలా చేస్తారంటే ఒక చెంచాడు పసుపు మొదలుగా కొద్ది కొద్దిగా స్టార్ట్ చేసుకోవాలి. ఒక చెంచాడు రెండు చెంచాల పసుపు కొద్దిగా నీళ్ళలో వేసి బాగా మరగనిచ్చి, బాగా మరిగిన తర్వాత అంటే నీరు ఇంకిన తర్వాత దాన్ని చల్లార్చి మూడు పూటలా ఇవ్వడం మొదలుపెట్టారు. ఉదయము, మధ్యాహ్నము, రాత్రిపూట మూడు పూటలా ఇవ్వడం మొదలుపెట్టారు. దీంతోపాటు క్యాన్సర్ని తగ్గించేటువంటి లక్షణాలు ఉన్నటువంటి మరొక వెజిటేబుల్ క్యాబేజీ, ఈ క్యాబేజీని కూడా వాటికి దానికి తోడు చేసి క్యాబేజీ ఇవ్వడం, దాంతోపాటుగా తులసి ఆకుల రసాన్ని ఇవ్వడం అనేది స్టార్ట్ చేశారు. ఇలా స్టార్ట్ చేసినాక పదిహేను నుంచి ముప్పై రోజుల్లోనే అత్యద్భుతంగా వారిలో క్యాన్సర్ గుణాలు పూర్తిగా తగ్గిపోవడం అనేది ఆమె గమనించారు. దీన్ని ఇండియన్ ఎక్స్ప్రెస్ అనే న్యూస్ పేపర్, దాదాపు ఇది అందరికీ తెలుసు, famous news paper, nineteen ninety four November ఎయిత్న ప్రచురించడం కూడా జరిగింది. సో ఎవరైనా సరే మీకు తెలిసిన వాళ్ళు క్యాన్సర్తో బాధపడుతూ ఉంటే వారికి ఒక చిట్కాగా ఈ ప్రయోగాన్ని వారి మీద ప్రయోగించండి. ఎందుకంటే ఇది ఒక ప్రాణాంతకమైన వ్యాధి. ఒకవేళ డాక్టర్ దీనికి వైద్యం ఉన్నా కూడా, అంటే ఈ మధ్య కాలంలో లేజర్ ట్రీట్మెంట్ ఇస్తున్నారు, అది లక్షలతో కూడుకున్నటువంటి వ్యా చికిత్స అని చెప్పుకోవచ్చు. అయితే దాంతో పాటుగా ఈ చిట్కాను కనుక మీరు ప్రయోగించి చూడండి, తప్పకుండా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. నేను ముందే చెప్తున్నా, అందుకనే ప్రతి చిట్కాకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకపోతే మేము చెప్తాము, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. మొదటగా చిన్న చిన్నగా చిన్న చిన్నగా స్టార్ట్ చేస్తూ దాని యొక్క మోతాదు మన శరీరానికి అనుగుణంగా పెంచుకుంటూ పోవాలి. మీరు ప్రయత్నించండి, తప్పకుండా ఇందులో కూడా పక్కా సక్సెస్ అవుతారని నేను నమ్ముతున్నాను. ఎందుకంటే ఇది ఇక్కడ కాదు, దాదాపుగా ఆల్మోస్ట్ ఈ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ అంతా కూడా ఆమెకు దీని మీద ఒక అవార్డు కూడా ఇవ్వడం అనేది జరిగింది. అంత అద్భుతమైనటువంటి అంటే అంత భయంకరమైనటువంటి వ్యాధికి అద్భుతమైనటువంటి చికిత్సను కనుక్కున్నందుకు ఆమెను చాలామంది కూడా అభినందించడం. దాంతోపాటు చెప్పే కదా, నైన్టీన్ నైంటీ ఫోర్లో నవంబర్ ఎయిత్ ఎవరి దగ్గరైనా సరే దీనికి సంబంధించిన ఏదైనా దాఖలాలు ఉంటే చూసుకోవచ్చు, లేదంటే ఆన్లైన్లో కూడా దీని గురించి ప్రచురణ అనేది కూడా మనం తెలుసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.